వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. నవగ్రహాలలో రాహువు కేతువులను నీడ గ్రహాలుగా, కీడు చేసే గ్రహాలుగా భావిస్తుంటారు. అటువంటి రాహుకేతువులు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేసినప్పుడు ద్వాదశ రాశుల వారి జీవితాలు ప్రభావితం చేస్తాయంట. ఇక త్వరలో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది. కొత్త సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలాంటి మేలు జరుగుతుంది అన్న ఆసక్తి అందరిలో ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాహువు కుంభరాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మర్మగ్రహమైన రాహువు మకర రాశిలోకి సంచారం చేయడం కారణంగా కొన్ని రాశుల వారికి జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని, చాలా మంచి మార్పులు వస్తాయని అంటున్నారు. ఇక ఆ రాశులు ఏమిటో తెలుసుకుందామా? వృషభ రాశి. రెండు వేల ఇరవై ఆరులో రాహువు సంచారం వృషభ రాశి వారికి చాలా శుభకరంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్న బాకీలన్నీ వసూలయ్యే అవకాశం కూడా ఉంది. పెండింగ్లో ఉన్న రావాల్సిన ఉద్యోగాల్లో కూడా వచ్చే అవకాశం ఉంది నిరుద్యోగులకు. విదేశాలకు వెళ్ళాలనే వారి కలలు కూడా నెరవేరుతాయి. ఎప్పటి నుంచో మాస్టర్స్ డిగ్రీల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్నా కూడా వారి కలలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బోనస్లు కూడా వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి రాశి వారికి ప్రతి ప్రణాళిక విజయవంతమై విజయవంతం అవడమే కాకుండా సమాజంలో తద్వారా కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇదే శుభ సమయం. వైవాహిక జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎట్లాంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా సాగుతుంది వారి వైవాహిక జీవితం. మిథున రాశి. రెండు వేల ఇరవై ఆరులో రాహువు సంచారం మిథున రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఆశిస్తుంది. ఈ సమయంలో వారికి చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఉద్యోగాలు లభిస్తాయి. వారు ఎప్పటి నుంచో కలలుగన్న ఉద్యోగం వారికి దక్కుతుంది. మిథున రాశి వారికి ఊహించని ధనలాభం కూడా కలుగుతుంది. అంటే ఆకస్మికంగా ధనం రావడం జరుగుతుంది. వృత్తి జీవితంలో కూడా అంతే మేలు జరుగుతుంది. ప్రమోషన్స్ పొందడమే కాకుండా వారి ఉన్నతాధికారులని, వాళ్ళ బాస్లని, మేనేజర్లని కూడా మెప్పిస్తారు. కొత్త ఆస్తులను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. కొత్తగా ఇళ్లను కూడా కొనుక్కోవచ్చు. నూతన నూతన గ్రహాల లాభం కూడా ఉంది వీళ్ళకి. గృహ నూతన గృహమే కాకుండా నూతన వాహనాలని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కన్యారాశి. రాహు సంచారం కన్యారాశి జాతకులకు కూడా అదృష్టాన్ని తెస్తుందట. ఈ సమయంలో కన్యారాశి జాతకులు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారాలు చేసే వారికి రెట్టింపు లాభాలు వస్తాయని సమాచారం. ఉద్యోగంలో పనితీరు కూడా గుర్తించబడుతుంది. మేనేజర్లు, వారి బాసులు, పై అధికారులు, ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి వీరు చాలా మెప్పి మెప్పు పొందుతారట. సంపద కూడబెట్టడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అలాగే వీరు బాగా పొదుపు చేసుకుంటారని, డబ్బులు బాగా కూడబెట్టుకుంటారని కూడా సమాచారం. కన్యారాశి వారు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటారు. కుటుంబ వాతావరణం చాలా సంతోషకరంగా ఉంటుంది. కుటుంబం కలహాలన్నీ తొలగిపోయి, గొడవలన్నీ తొలగిపోయి చాలా ప్రశాంతంగా హాయిగా కుటుంబంతో వీరు గడుపుతారు. జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. వారికి ఉన్న తగాదాలన్నీ తీరిపోయి చాలా ప్రశో ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు. నవంబర్ రెండు నుంచి నాలుగు తేదీల్లో గురు చంద్రుల మధ్య అరుదైన మహాపరివర్తన యోగం ఏర్పడుతుంది. ఈ విశిష్ట యోగం వెయ్యి అదృష్టాలతో సమానం అంట. కర్కాటకం మీనరాశులలో గ్రహ సంచారం వల్ల ఏర్పడే ఈ యోగం వృషభం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చిక, మీనం ఈ ఆరు రాశులలో గ్రహ సంచారం వల్ల ఏర్పడే ఈ యోగం వీరికి అపారమైన శుభ ఫలితాలని, అదృష్టాన్ని తెస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చేపట్టిన కార్యాలన్నీ విజయవంతం అవుతాయంట వీరికి. గురు చంద్రుల మధ్య ఎటువంటి యుతి సంబంధం ఏర్పడినా అది ఒక మహాయోగమని, ఇటువంటి యోగాలు వెయ్యి అదృష్టాలతో సమానమని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. నవంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో గృహ సంచారంలో గురు చంద్రుల మధ్య అటువంటి అరుదైన విశిష్టమైన యోగం ఒకటి చోటు చేసుకోబోతుంది. చంద్రుడికి చెందిన కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్న గురువుకు, గురువుకు చెందిన మీనరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడికి మధ్య పరివర్తన యోగం కలగబోతుంది. ఈ మూడు రోజుల్లో చేపట్టే ప్రయత్నాలు, కార్యక్రమాలు, నిర్ణయాలు తప్పకుండా వారికి ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. ఈ మహాపరివర్తన యోగం వల్ల నేను ఇందాక చెప్పిన ఆరు రాశులు వృషభం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మీనరాశి వారికి వారి జీవితం దశ బ్రహ్మాండంగా తిరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. తృతీయ స్థానంలో ఉచ్చలో ఉన్న గురువుకు లాభస్థానంలో ఉన్న చంద్రుడికి మధ్య పరివర్తనం జరగడం వల్ల కొద్ది ప్రయత్నం చేతనే కొంచెం ఎఫర్ట్స్ పెట్టిన వీరు చాలా సంపన్నులు అవుతారు, చాలా కోటి కోటీశ్వరులు అవుతారు. ఉన్నత పదవులను కూడా వీరు వీరికి దక్కే అవకాశం ఉంది. అంటే ప్రమోషన్స్ వస్తాయి. వారి వృత్తి జీవితంలో, వారి కెరియర్లో చాలా మంచి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. అసలు అంటే ఇది ఎంత జాక్పాట్ లాగానే అనుకోవాలి వీళ్ళకి. ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది, ఎక్కువ సంపాదన ఉంటుంది వీరికి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి కాని వారు ఉంటే కుటుంబంలో వారికి పెళ్లిళ్ళు జరిగే అవకాశం ఉంది. మనసులోని పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉంది. మనసులోని కోరికలన్నీ చాలా నెరవేరుతాయి. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మిథున రాశి. ధనస్థానంలో ఉన్న ఉచ్చ గురువుకు దశమ స్థానంలో ఉన్న చంద్రుడికి మధ్య పరివర్తనం జరగడం వల్ల ఉద్యోగంలో తప్పకుండా చాలా పై స్థాయికి చేరుకుంటారు వీళ్ళు. అసలు ఊహించని అందలాలు ఎక్కడం జరుగుతుంది. వీరు జీతభత్యాలు భారీగా పెరుగుతాయి, చాలా భారీగా బోనస్లు తీసుకుంటారు. విదేశీ సంపాదన అనుభవించే యోగం కూడా పడుతుంది. కుటుంబంలో పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, నామకరణాలు వంటి శుభకార్యాలన్నీ జరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభసాటిగా జరుగుతాయి. పెట్టిన పెట్టుబడి రావడమే కాకుండా చాలా అదనంగా రెట్టింపు ఆదాయం పొందే అవకాశం ఉంది. సంతానం లేని వారికి కూడా ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంది మిథున రాశి వారికి. కర్కాటక రాశి. రాశి అధిపతి చంద్రుడికి భాగ్యాధిపతి గురువుకు మధ్య పరివర్తన జరగడం వల్ల కలలో కూడా ఊహించని అదృష్టాలు కలుగుతాయి. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు కొద్ది ప్రయత్నంతో కొంచెం ఎఫర్ట్స్ పెట్టినా సరే విదేశీ ఆఫర్లు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది కర్కాటక రాశి వారికి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా అన్ని రకాలుగా స్థిరపడతారు. వారికి ఉన్న వీసా ఇష్యూస్ అన్ని తొలగిపోయి అన్ని రకాలుగా స్థిరపడతారు. ఆస్తి వివాదాలు ఒకవేళ ఉంటే అవి కూడా వీరికి అనుకూలంగానే పరిష్కారం అవుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి కూడా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తద్వారా ఇంట్లో ఆనందంగా ఉంటారు అందరూ కలిసి. ఉద్యోగంలో వీరికి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కన్యా రాశి. ఈ రాశి సప్తమ లాభాధిపతుల మధ్య పరివర్తనం జరగడం వల్ల ఈ రాశి వారు సమస్యలు, ఒత్తిళ్ల నుంచి బయటపడటం, సుఖ సంతోషాలు వృద్ధి చెందడం తప్పకుండా జరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం ద్వారా లేదా వాళ్ళ పెళ్లి కూడా జరిగే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తలకి ఉద్య మధ్యలో ఉన్న సమస్యలన్నీ, తగాదాలన్నీ తీరిపోతాయి. వీరి తద్వారా వీళ్ళకి చాలా అన్యోన్య దాంపత్యం ఏర్పడబోతుంది. వీళ్ళకి చాలా జీవితం చాలా బాగుండబోతోంది. వీళ్ళిద్దరి మధ్య సామరస్యం బాగా పెరిగి చాలా సంతోషంగా గడుపుతారు. విదేశీయానానికి కూడా రూట్ ఈజీ అయ్యే అవకాశం ఉంది. అన్ని వీసా ఇష్యూస్ అన్ని క్లియర్ అయిపోయి వీరికి బాగా విదేశీయానం యోగం కూడా బాగా ఉంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకి కూడా అనేక ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. ఈ రాశికి పంచమ భాగ్యాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా ఊహించని గుర్తింపు లభిస్తుంది. సమర్థత, నైపుణ్యాలు, క్రియేటివిటీ బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు చేసే వారికి కూడా ఈ ఈ సమయం చాలా అదృష్టకాలం. వారికి వృత్తిలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే వ్యాపారాల్లో లాభం, అపారమైన లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో పెళ్ళిళ్ళు జరిగే అవకాశం కూడా ఉంది. శుభకార్యాలు జరుగుతాయి. సంతాన యోగం కూడా జరుగుతుంది. సంతానం లేని వారు ఈ సమయంలో ప్రయత్నిస్తే చాలా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. వారి పిల్లలు ఆల్రెడీ సంతానం ఉన్న వారికి వారి పిల్లలు చాలా ఘన విజయాలను సాధిస్తారు. పిల్లలు చాలా సాధిస్తారు.
వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత బాగా లభిస్తుంది. వీరికి ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది. ఇక మీనరాశి. రాశి అధిపతి గురువుకు పంచమాధిపతి చంద్రుడికి మధ్య పరివర్తన జరగ జరగడం వల్ల రాజయోగాలు, ధనయోగాలు కలుగుతుంటాయి. రాజపూజ్యాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతానం లేని వారికి ఈ ఈ సమయంలో మీనరాశి వారు ప్రయత్నిస్తే ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తద్వారా ఇంట్లో అందరూ ఇంటిల్లిపాది చాలా సంతోషంగా గడుపుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. అధికారులని చాలా మెప్పిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎటు చూసినా మీనరాశి వారికి లాభాలే. షేర్లు, స్పెక్యులేషన్స్ వంటి వాటిల్లో కూడా అంచనాలకు మించి, వారు ఊహించని అంచనాలకు మించి వీరికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడమే కాకుండా విదేశాల్లో ఉద్యోగాలు చేసే అవకాశం కూడా ఉంది. మీ రాశి నక్షత్రం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ వాటికి తగ్గట్టు వీడియోలు చేస్తానికి ప్రయత్నిస్తాను.